నేటి తరంకు రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగం విధి విధానాలు ఎంతగానో అవసరమని తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. ఆదివారం రాజ్యాంగం సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రతినిధులతోటి కలిసి రవీందర్ గౌడ్ అర్పించారు. ఈ సందర్భంగా టీవీ రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. నేటి ప్రస్తుత కాలంలోని రాజ్యాంగం యొక్క హక్కులు, వాటి యొక్క విధి విధానాలు ప్రస్తుత ప్రతి పౌరునికి కూడా ఎంతగానో అవసరమని అన్నారు. సమాజంలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా గుర్తింపు రావటం ఆయన కృషి వల్లనే అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఉద్యమించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని టీవీవీ ప్రతినిధులు బుకారం బాకారం చంద్రశేఖర్, గోపాల్, ఎస్సీ సెల్ నాయకులు వెంకటయ్య, వేణుగోపాల్ యాదయ్య, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా బొమ్రాస్పేట ఎంఆర్సి ఆవరణలో తెలంగాణ విద్యావంతుల వేదిక, ఉపాధ్యాయ సంఘాలు మరియు ఎస్సీ ఎస్ఎల్ గారి యొక్క జయంతి సందర్భంగా బొమ్రాస్పేట ఎంఆర్సి ఆవరణలో తెలంగాణ విద్యావంతుల వేదిక, ఉపాధ్యాయ సంఘాలు మరియు ఎస్సీ ఎస్ఎల్ మంచిగా ఇక్కడ మంచిగా ఇక్కడ.
జయంతిని పురస్కరించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారతదేశపు ఆణిముత్యము, ముద్దుబిడ్డ, బహుభాషా కోవిదుడు, విద్యావేత్త, తత్వవేత్త, మరి అన్ని రంగాలలో మేటి పాత్రను పోషించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి ఒక వరంలాగా బడుగు బలహీన వర్గాలు, సబ్బండ జాతుల యొక్క ఆత్మ గౌరవాన్ని కించిత్ కూడా మరి కించపరచకుండా ఆత్మగౌరవాన్ని ఎట్లా నిలబెట్టాలనే అంశంపైనే ఆయన విద్యార్థి దశ నుండే ఎన్నో అను పరాభావాలను అనుభవించి మరి ఆ రోజుల్లోనే ఆయన పిహెచ్డి చేసిండంటే ఆయనకున్నటువంటి విద్య పైన మక్కువను మనం అందరం కూడా అర్థం చేసుకోవాలా. మరి ఆయన మంచి వాగ్ధాటి కలిగిన వ్యక్తి. అందరూ కూడా ఆయన మాట్లాడుతుంటే ఆయన యొక్క వాగ్ధాటిని చాలా నెహ్రూ కానీ పటేల్ కానీ అలాంటి నాయకులు కూడా చాలా ప్రశంసించేవారట. మరి ఆయన భాష పైన ఉన్నటువంటి మక్కువ అనార్గళంగా మరాఠీ భాషనే కాకుండా ఆంగ్లాన్ని, జర్మనీ ఇట్లా ఎన్నో భాషల్లో అనార్గళంగా మాట్లాడి తన యొక్క వాక్పటిమను భారతదేశాన్ని యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు అందించినటువంటి గొప్ప విద్యావేత్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని మనము ఆదర్శంగా తీసుకోవాలి. మరి ఆ రోజుల్లో ఎలాంటి అవకాశాలు లేనటువంటి నిరాదరణ గురైనటువంటి ఒక మామూలు కుటుంబంలో జన్మించి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా విద్యను అభ్యసించి మరి దళిత వర్గానికే ఒక మచ్చుక మంచి అంటే మేము కూడా చదువుకుంటే అంబేద్కర్ లాగా కావచ్చు అనే ఆదర్శంగా నిలిచినటువంటి ఆ మహోన్నతమైన వ్యక్తి. మరి అటు తత్వవేత్తనే కాకుండా ఇటు విద్యావేత్తనే కాకుండా రాజకీయ పరంగా కూడా ఆయన అంచెలంచెలుగా ఇది ఇండిపెండెంట్ పార్టీని పెట్టి ఆ రోజులలోనే మరి పదమూడు స్థానాలను మరి రిజర్వ్డ్ స్థానాలు కాకుండా నాన్ రిజర్వ్డ్ స్థానాల్లో కూడా మరి అభ్యర్థులను గెలిపించిండు అంటే ఆయన యొక్క గొప్పతనాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజుల్లో బడుగు బలహీన సబ్బండ వర్గాలు అంబేద్కర్ గారి యొక్క ఆదర్శంగా తీసుకొని మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మంచి విద్యని అభ్యసించి మరి భావితరాలకు మనం మంచి మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మనం కాపాడవలసిన ఔన్నత్యము మనకెంతో ఉంది. కాబట్టి ఆయన యొక్క భావజాలాన్ని ఇంకా గ్రాస్ రూట్లో క్షేత్రస్థాయిలో మరి బడుగు సబ్బండ వర్గాలకు ఈయన యొక్క జీవిత చరిత్రలను మరి విద్యార్థులకు తెలియజేసి ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా ఆయన యొక్క బాటలో నడుస్తూ మరి అన్ని వర్గాలకు రాజ్యాంగంలో మనకు పొందుపరిచినటువంటి హక్కులు కానీ మరి ఆ హక్కులను ఎట్లా కాపాడుకోవాలి, మన యొక్క వాగ మన యొక్క ఔన్నత్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని ఎట్లా పెంపొందించుకోవాలని ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. భారతదేశంకి వచ్చినటువంటి గొప్ప బిడ్డను అందించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మనం ఈరోజు వాళ్ళను స్మరించుకుంటూ బాబాసాహెబ్ గారి యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆ మహనీయుణ్ణి స్మరించుకోవడానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు మాట్లాడుతూ చాలా విషయాలు కొనియాడి ఉన్నారు. అయితే కొంత సందర్భాన్ని మనం మళ్ళొకసారి వివరించుకున్నట్లయితే ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారు ప్రపంచానికి, మన ఇండియాకు, మన తెలంగాణకు చేసినటువంటి సేవ ఎనలేనిదిగా మనం భావిస్తూ, అయితే మన భారతదేశంలోని ఈ మారుమూల ప్రాంతాలు అయితే ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రాంతాలకు వారు ఏ ఏ రకమైనటువంటి అంశాలను సూచించారనే సందర్భాన్ని తెలియజేస్తే, ఒక తెలంగాణ అంశాలను చూసినట్లయితే తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఆయన మన ఉస్మానియా యూనివర్సిటీ ఆయనని డాక్టరేట్గా గౌరవించింది మన తెలంగాణలోని ఉస్మానియా యూనివర్సిటీగా మనం చెప్పుకోవచ్చు. ఆ ఆ సందర్భంలోనే ఆయన చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి ఆ సందర్భంగా వారు తెలియజేశారు. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ద్వారానే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ స్ఫూర్తిని చూసుకుని ఈరోజు తెలంగాణ రావడానికి ఎంతో దోహదపడింది.
Article three
ఆ విధంగా చూసుకుంటూ పోతే ఈరోజు ఆయన ఎన్నో రచనలు, నేను అనుకుంటాను అరవై నాలుగు మాస్టర్ డిగ్రీలు ప్రపంచంలో చేసిందంటే చాలా గొప్పగా మనం భావించాలి. ఆ విధంగా ఆయన ఒక యాభై వేల పుస్తకాలతో ఒక లైబ్రరీని, సొంతంగా లైబ్రరీని ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమందికి జ్ఞానాన్ని ఇచ్చిన వారిగా మనం ఈరోజు చెప్తా ఉన్నాం. అటువంటి మహనీయుడు ఈరోజు ప్రపంచంలోనే ఇటు భారతదేశం లేకపోతే రాజ్యాంగ పరిరక్షణ జరిగేది కాకపోతుండేను. అటువంటి రావడం వల్ల ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టడంలో ఒక భాగంగా భావించవచ్చు. అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణలోని ఈరోజు ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు ఏ విధంగా గౌరవించబడుతున్నాయో, ఈ ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాలకు, ఆక్రమాలకు చాలా ఆ రోజు ఎంతో స్ఫూర్తిదాయక నిలిచి ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఓటు హక్కు ఆ రా ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరచకపోయి ఉంటే ఈరోజు మనం ఒక ఎస్సీ ఎస్టీ అనాగరిక వర్గాలకు ఓటు హక్కు లేకపోయేది మనం భావించవచ్చు. అటువంటి ఎన్నో స్ఫూర్తిదాయకమైనటువంటి పనులు చేసి ఈరోజు ప్రపంచానికి ఒక మేధస్సుగా, ఒక ఆలోచన కీర్తిగా, స్ఫూర్తిదాత నిలిచినటువంటి అంబేద్కర్ గారికి తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షం మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు, జోహార్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి
మాట్లాడతాడు, ఎంత మాట్లాడతాడు.
అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎస్సీసీఎల్ అధ్యక్షులు వెంకట్ గారు కొనసాగించాలి.